హాయ్ అండి, ఇది Narmada pushkaralu పార్ట్ 4 అండి. ఆల్రెడీ నర్మదా పుష్కరాల మీద 3 పార్ట్స్ చేయడం జరిగింది. ఫస్ట్ పార్ట్ నర్మదా జన్మస్థలం అయిన అమర్కంటక్, రెండవది ఓంకారేశ్వర్, మూడోది బారూచ్ గుజరాత్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ పార్ట్ 4లో మధ్యప్రదేశ్లో ఉన్న జబల్పూర్లో ఏ ఏ ఘాట్స్లో నర్మదా పుష్కర స్నానం చేస్తే మనకి మంచిదో మీకు నేను డీటెయిల్గా చెప్తానండి. వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అక్కడ ఆల్ నోటిఫికేషన్స్ అని ఉంటుంది, దాన్ని మీరు ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. ఇప్పుడు మీకు పుష్కర నిర్ణయం గురించి చెప్తానండి. బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి 12 రోజుల పాటు జరుపుకుంటారండి ఈ నర్మదా పుష్కరాలని. ఈ సంవత్సరం అంటే 2024లో వచ్చే Narmada pushkaralu మే 1 నుండి ప్రారంభం అయ్యి మే 12న ముగుస్తున్నాయండి. ఇప్పుడు మనం జబల్పూర్లో ఏ ఘాట్ల పుష్కర స్నానం చేస్తే మంచిది, ఆ ఘాట్ యొక్క ప్రత్యేకత ఏంటో మీకు చెప్తాను. జబల్పూర్లో మనం పుష్కర స్నానం చేయవలసిన ఘాట్ గౌరీ ఘాట్ అండి. దానినే ఉమా ఘాట్ అని కూడా అంటారు. ఉమా ఘాటుకు సమీపంలో ఉన్న నర్మదా సిద్ధకుండ కారణంగా ఇక్కడికి ఋషులు తపస్సు చేసుకోవడానికి వచ్చేవారంటండి. అలాగే ఇక్కడ ప్రజలు కూడా ఇక్కడ స్నానం చేస్తే తమ రోగాలన్నీ కూడా నయమైపోతాయని నమ్మకం. మా నర్మదా ఆలయం కూడా ఇక్కడే ఉందండి. ఈ నర్మదా మాత ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఆలయం ఎప్పుడూ కూడా సగం వాటర్లోనే ఉంటుందండి. ఇక్కడ ప్రతిరోజు కూడా నర్మదా హారతి ఇస్తారండి. అది ఏ విధంగా ఉంటుంది అంటే హరిద్వార్లో గంగాహారతి ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఉంటుందండి. నర్మదా హారతి టైమింగ్స్ ఈవినింగ్ 7 PM to 7:30 PM అండి. ఈ ఘాట్ మనకి Jabalpur జంక్షన్ నుంచి 9 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉందండి. ఈ నర్మదా మాత ఆలయానికి చేరుకోవాలంటే మనం బోటు ద్వారా వెళ్ళాలండి. అమర్కంటక్ నుండి జబల్పూర్కి 250 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. ఎవరైనా అమర్కంటక్ వెళ్ళిన వాళ్ళు జబల్పూర్ కూడా వెళ్ళొచ్చు. నర్మదా నది అమ్మ తల్లి దివి నుండి భువికి దిగి వచ్చిన కథను నేను Narmada pushkaralu పార్ట్ 1 అయిన అమర్కంటక్లోను, అలాగే Narmada pushkaralu పార్ట్ 2 అయిన ఓంకారేశ్వర్లోనూ చెప్పడం జరిగింది. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోస్ కూడా చూడండి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మెయిన్గా జబల్పూర్ అనగానే అందరూ చెప్పేది బేదాఘాట్ అండి. తర్వాత దువందర్ వాటర్ ఫాల్స్. జబల్పూర్ వెళ్తే ఈ రెండు మిస్ అవ్వకుండా చూడాలండి. ఈ బేదాఘాట్ జబల్పూర్లోని ఒక అందమైన టూరిస్ట్ స్పాట్ అండి. ఇది నర్మదా నది ఒడ్డున ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడింది. పాలరాతి కొండల చుట్టూ ఉంటుందండి ఇది. ఇది జబల్పూర్ జంక్షన్ నుండి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మార్బుల్ రాక్స్ ఆఫ్ బేదాఘాట్తో పాటు దువందర్ వాటర్ ఫాల్స్ అందాలని చూడడానికి టూరిస్టులు లోయ మీదుగా అక్కడ కేబుల్ కార్ రైడ్ ద్వారా వెళ్ళొచ్చండి. అలాగే నదిలో విహరించాలి అనుకుంటే గైడెడ్ బోటింగ్ టూర్ కూడా ఉంటుందండి. బేదాఘాట్లో నర్మదా నది రెండు పాలరాతి కొండల నడుమ ప్రవహిస్తూ అత్యంత అందంగా ఉంటుంది. దువందర్ వాటర్ ఫాల్కి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే నీరు కిందకు దూకుతుంటే పొగ మంచులా కనిపిస్తుందంటండి. దువా అంటే పొగ, ధార్ అంటే ప్రవాహం. ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మనకి వైజాగ్ నుండి జబల్పూర్ 972 కిలోమీటర్స్ అండి. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ జబల్పూర్ నుండి 20 కిలోమీటర్స్లో ఉందండి. దుమ్నా ఎయిర్పోర్ట్ అంటారు. ఇప్పుడు నేను జబల్పూర్లోని విజిటింగ్ ప్లేసెస్ గురించి చెప్తానండి. ఫస్ట్ బేదాఘాట్ అండి. ఇది జబల్పూర్ జంక్షన్ నుంచి మనకి 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. 1 అవర్ జర్నీ పడుతుందండి. మనకి జబల్పూర్లోని ఫేమస్ ప్లేస్ అండి బేదాఘాట్. నెక్స్ట్ ఫేమస్ ఏంటంటే దువందర్ వాటర్ ఫాల్స్ అండి. ఇది కూడా మనకి జబల్పూర్ జంక్షన్ నుంచి 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. బోటింగ్ అయితే మనకి నవంబర్ నుంచి మే వరకు ఉండదండి. మనకి బేదాఘాట్ నుంచి దువందర్ వాటర్ ఫాల్స్కి కేబుల్ కార్ రైడ్లో వెళ్ళొచ్చు. అలాగే బోటింగ్ కూడా ఉంటుందండి. టైమింగ్స్ అయితే మార్నింగ్ 6:30 నుండి ఈవినింగ్ 8:30 వరకు అండి. కేబుల్ కార్ రైడ్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 10 AM to 6 PM అండి. నెక్స్ట్ మిస్ అవ్వకుండా చూడాల్సింది చౌసత్ యోగిని ఆలయం అండి. ఇది బేదాఘాట్కి సమీపంలోనే ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 7 AM to 8:30 PM అండి. చౌసత్ అంటే 64, 64 చెక్కిన యోగినిల విగ్రహాలచే చుట్టబడి ఉంటుందండి ఈ ఆలయం. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. నెక్స్ట్ రాణి దుర్గావతి మ్యూజియం. రాణి దుర్గావతి తన సేవలు జబల్పూర్ చుట్టుపక్కల ప్రాంతానికి అందించినందుకు ఆమె గుర్తుగా 1964లో ఈ మ్యూజియం నిర్మించబడింది. మదన్ మహల్ ఫోర్ట్. ఈ ఫోర్ట్ మనకి జబల్పూర్ జంక్షన్ నుంచి 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఈ ఫోర్ట్ని రాజా మదన్ సింగ్ నిర్మించారు. Timings morning 8 AM to 6:30 PM. Pisan Harika Madiya. ఇది జబల్పూర్ జంక్షన్ నుంచి 9 కిలోమీటర్స్ అండి. ఇది ఒక జైన్ మందిర్ అండి. ఈ టెంపుల్ లోపల మనకి మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ ఒక 13 టెంపుల్స్ ఉంటాయండి. మెయిన్ టెంపుల్లో అయితే బుద్ధుడు ఉంటారండి. ఇది 500 ఇయర్స్ క్రితం కట్టిన టెంపుల్. టైమింగ్స్ అయితే morning 6 AM to 9 PM. Hanuman Tal lake. ఇక్కడ మొత్తం 52 సరస్సులు ఉన్నాయి. హనుమంతుల వారు ఈ ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు ఇక్కడ ఒక సరస్సు ఏర్పడింది అని పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి ఈ సరస్సును హనుమాన్ తాల్ లేక్ అని పిలుస్తున్నారు. ఈ లేక్ మనకి జబల్పూర్ జంక్షన్ నుండి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. అలాగే ఈ లేక్ సమీపంలోనే హనుమాన్ తాల్ జైన్ మందిర్ కూడా ఉంది. టైమింగ్స్ విషయానికి వస్తే 8 AM to 7 PM. Balancing rock Jabalpur junction నుంచి మనకి ఇది 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. మదన్ మహల్ ఫోర్ట్కి వెళ్ళే వేలో ఉంటుంది. ఇక్కడ 2 రాక్స్ మధ్యన ఉండే కాంటాక్ట్ 6 స్క్వేర్ ఇంచెస్ అండి. Timings 8 AM to 6 PM. Gauri Ghat అండి, లేదా ఉమా ఘాట్ అని కూడా అంటారు. ఈ ఘాట్ డీటెయిల్స్ అన్ని మీకు ఇందాక స్టార్టింగ్లోనే చెప్పేశానండి. తిల్వారా ఘాట్ అండి. ఇక్కడ కూడా మన పుష్కర స్నానం చేయొచ్చు. జబల్పూర్ జంక్షన్ నుండి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఇక్కడ తిల్వదేశ్వర్ శివాలయం ఉందండి. Timings 6 AM to 8 PM. Gandhiji ఎప్పుడు జబల్పూర్ వచ్చినా ఈ ఘాట్ దగ్గర ఎక్కువగా ఉండేవారండి. నెక్స్ట్ జబల్పూర్ నుండి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కాంచా సిటీ ఉందండి. అక్కడ పెద్ద శివుడి విగ్రహాన్ని కట్టారండి. స్టాచ్యూ అయితే 76 ఫీట్ టాల్ అండి. Timings 7 AM to 8 PM. Gupteshwar ఆలయం అండి. ఇది శివాలయం. జబల్పూర్ జంక్షన్ నుండి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. Timings 10 AM to 9:30 PM. రాముడు వనవాసం సమయంలో ఇసుకతో తయారు చేసిన విగ్రహం అండి ఇది. బార్గీ డ్యామ్. ఇది జబల్పూర్ జంక్షన్ నుండి 33 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. 2 అవర్స్ జర్నీ పడుతుంది. ఇది మధ్యప్రదేశ్లోనే పెద్ద డ్యామ్ అండి. నర్మదా నది మీద 30 డ్యామ్లు కట్టాలి అనుకున్నప్పుడు ఫస్ట్ కట్టిన డ్యామ్ ఇదండి. Timings 9 AM to 6 PM. ఇక్కడ ఎంట్రీ ఫీ ఉంటుందండి. అలాగే స్పీడ్ బోట్ ఉంటుంది, మెకనైజ్డ్ బోట్ ఉంటుంది, వాటర్ స్కూటర్ ఉంటుంది, క్రూజ్ కూడా ఉంటుందండి. జబల్పూర్ నుండి 162 కిలోమీటర్స్ డిస్టెన్స్లో శారదాదేవి ఆలయం ఉందండి. ఇది చాలా ఫేమస్, పురాతనమైనదండి. ఇక్కడికి చాలా మంది చాలా ప్రాంతాల నుండి వస్తారండి. జబల్పూర్ నుండి 3 అవర్స్ జర్నీ పడుతుందండి. ఈ ఆలయం సాట్నా జిల్లా మైహర్ గ్రామంలో ఉందండి. ఈ ఆలయం త్రికుట పర్వతంపై ఉంది. ఈ ఆలయం 8వ శతాబ్దానికి చెందినది. ఈ ఆలయాన్ని ఆదిశంకరాచార్యులు స్థాపించారని నమ్ముతారు. ఈ ఆలయం కొండపైన ఉంటుందండి. 1100 స్టెప్స్ ఉంటాయి. అలాగే వెహికల్ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు. ఇంకా రోప్ వే కూడా ఉందండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.